చాలామంది ర్యాష్ ప్రాబ్లంతో చాలాసార్లు వస్తూ ఉంటారు. ర్యాష్ మీన్స్ జనరల్గా Hives అంటారు. మనం అంటే ఈ మెడికల్ లాంగ్వేజ్లో అయితే urticaria అంటారు. కొన్నిసార్లు అది అక్యూట్ urticaria ఉండొచ్చు. కొంతమంది చాలా కాలం నుంచి నాకు ఇలా ర్యాష్ వస్తూనే ఉంటుంది. దీంట్లో మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ఉండొచ్చు urticariaలో. దానికి రకరకాల రీజన్స్ ఉన్నాయి. కొన్నిసార్లు కోల్డ్ నుంచి వస్తుంది, కొన్నిసార్లు హీట్ నుంచి వస్తుంది, కొన్నిసార్లు ఏదైనా తిన్నది పడకపోతే వస్తుంది, కొన్నిసార్లు ఏవైనా వెదర్ చేంజెస్ ఉంటే వస్తుంది. Whatever it may be, ఇవన్నీ ఒక type of allergen type of థింగ్స్కి expose అయినప్పుడు, అంటే మనకు పడని వాటికి ఎక్స్పోజ్ అయిన థింగ్స్ నుంచి వస్తుంది. కొన్నిసార్లు వామ్ బైట్ నుంచి వస్తుంది. కొన్నిసార్లు ఏదైనా ఈ ఆకులు కానీ ఏదైనా పౌడర్ కానీ పుప్పొడి ఏదైతే ఉంటుందో పోలెన్ కానీ అలాంటిది ఏదైనా బాడీ పైన పడ్డప్పుడు కూడా వస్తుంది. అంటే సెన్సిటివిటీ నుంచి అది రియాక్షన్ అనమాట. అంటే మనం హైపర్ అంటే బాగా హైపర్ సెన్సిటివ్ ఉండడం వలన ఒక రియాక్షన్ ద్వారా ఈ విధంగా ర్యాష్ లాగా వస్తుంది. ఇందులో మెయిన్ ఏంటి అని అంటే బాడీలో హిస్టమిన్ రిలీజ్ అయిపోయి, అంటే బ్లడ్ సెల్స్ డిస్ట్రక్ట్ అయిపోయి బాడీలో హిస్టమిన్ రిలీజ్ అయిపోయి ఎక్కడైతే స్కిన్ కింద ఇరిటేషన్ చేయడం వల్ల బాగా ఇరిటేషన్ రావడం, దద్దులు లాగా రావడం, మంట రావడం, రెడ్నెస్ రావడం, ఇట్లాంటివన్నీ లక్షణాలు కనపడుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు సాధారణంగా యాంటీహిస్టమిన్స్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు మరీ ఎక్కువగా క్రానిక్గా ఉందండి, లేదంటే మరీ ఎక్కువగా అక్యూట్గా ఉందండి ప్రాబ్లమ్ అని అన్నప్పుడు ఆ టైం బీయింగ్ కోసం మనం ఏదైనా యాంటీహిస్టమిన్ యూజ్ చేయడం మంచిదే. కానీ దాన్ని క్యూర్ చేయాలంటే మాత్రం కాన్స్టిట్యూషన్గా మనం ఇవ్వాల్సి వస్తుంది అన్నట్టు, పర్సనాలిటీని మొత్తాన్ని కలిపి ఇవ్వాల్సి వస్తుంది ఎప్పుడు క్రోనిక్ దాంట్లో క్రోనిక్ urticaria ఉన్నట్టయితే. కానీ అక్యూట్గా కూడాను అప్పటికప్పుడే కూడాను మనం హోమియోపతిలో చాలా మంచి రెమెడీస్ ఉన్నాయి. అర్టికా యూరెన్స్ అని సాధారణంగా ఇది వామ్స్ నుంచి అంటే ఏదైనా పురుగుల నుంచో ఏమన్నా కుట్టడం వలన వస్తుంటుంది కాబట్టి ఈ ఎపిస్మెల్ కానీ క్యాంథరిస్ కానీ ఇలా వామ్స్కి సంబంధించినటువంటి కొన్ని రెమెడీస్ మనం సాధారణంగా యూజ్ చేయడం జరుగుతుంది.